అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే చెల్లించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ revolution student union state joint secretary Kantepalli Narender Reddy ఆధ్వర్యంలో అమలాపురం కలెక్టరేట్ ఎదుట విద్యార్థులు నిరసన తెలిపారు. అనంతరం నరేంద్ర రెడ్డి మాట్లాడుతూ కళాశాలకు ఫీజులు చెల్లించలేక చాలా మంది విద్యార్థులు చదువును కోల్పోతున్నారని అన్నారు. తక్షణమే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అలాగే వచ్చే బడ్జెట్లో విద్యార్థుల కోసం ఎక్కువ నిధులను కేటాయించాలని కోరారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను చెల్లించకపోతే లోకేష్ క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
జిందాబాద్ జిందాబాద్. వెంటనే పెండింగ్ ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. జిందాబాద్ జిందాబాద్. పోరాడు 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 పోరాడు. జిందాబాద్ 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 జిందాబాద్. పెండింగ్ ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, పెండింగ్ ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. అందరికి నమస్తే. నా పేరు Kantepalli Narendra, RSU revolutionary student union state joint secretary, కేంద్రం అమలాపురం. ఈరోజు కలెక్టరేట్ నందు ధర్నా నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటంటే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలన్న డిమాండ్తో స్థానిక కలెక్టరేట్ నందు ధర్నా చేయడం జరుగుతుంది. దీని ప్రధాన కారణం ఏంటంటే ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ లేక చాలామంది విద్యార్థులు ఫస్ట్ సెమిస్టర్ కావచ్చు, సెకండ్ సెమిస్టర్ కావచ్చు, ఫీజులు కట్టుకోలేక చదువుకు దూరమయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఎవరైతే ఉన్నారో ఫీజు రింబర్స్మెంట్ లేక చాలామంది విద్యార్థులు చదువు అయిపోయిన తర్వాత టీసీలు తీసుకొని పక్షంలో చాలా దూరమయ్యే అవకాశం ఉంది. కనుక ఆర్ఎస్యు నుంచి విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు తెలియజేయడం ఏంటంటే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బడ్జెట్ సమావేశాల్లో విద్యాశాఖకు ఎక్కువ నిధులు కేటాయించాలని చెప్పి ఆర్ఎస్యు డిమాండ్ చేస్తుంది. ఇంకొకటి, హలో లోకేష్ ప్రోగ్రాం బాగా పెట్టుకున్నావు, బాగా చేస్తున్నావు లోకేష్ గారు, కానీ హలో లోకేష్ మీద ఉన్నటువంటి శ్రద్ధ ఏదైతే ఉందో పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మీద మీకు ఉండాలని చెప్పి ఆర్ఎస్యు విజ్ఞప్తి తెలియజేస్తుంది. ఎందుకంటే మీరు చెప్పారు మొట్టమొదటిసారిగా విద్యాశాఖ మంత్రి తీసుకోవడంలో విద్యాశాఖ మంత్రి చాలా చాలా కీలకమని, చాలా కష్టమని చెప్పి చాలామంది మీకు ప్రముఖులు తెలియజేస్తారు కదా. అలాంటప్పుడు చాలా కష్టమైన శాఖను తీసుకున్నప్పుడు ఎంతో శ్రద్ధ విద్యతో ఉండాలని చెప్పి ఆర్ఎస్యు తెలియజేస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయకపోతే వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో గ్యారంటీగా ఖచ్చితంగా మీ యొక్క క్యాంప్ ఆఫీస్ను ముట్టడిస్తామని, అదేవిధంగా అసెంబ్లీ సమావేశాల్లో కూడా ముట్టడిస్తామని చెప్పి ఆర్ఎస్యు తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే ముఖ్యంగా తెలియజేస్తున్న ఈరోజు విద్యార్థులకి మీరు చేస్తున్న ద్రోహం చాలా ద్రోహం. ఫీజు రియంబర్స్మెంట్ లేక చాలామంది విద్యార్థులు డిగ్రీ కాలేజ్ దాదాపు 60 కాలేజీలు మూతపడ్డాయి రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి ఇది ఖచ్చితంగా కూడా తెలియజేస్తున్నాం, మీకు విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. స్టూడెంట్స్ యొక్క ఘోషను అర్థం చేసుకుని తక్షణమే ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మరొకసారి బడ్జెట్ సమావేశాలు వస్తున్నాయి కాబట్టి విద్యాశాఖకు ఎక్కువ ఎక్కువ నిధులు కేటాయించాలని ఆర్ఎస్యు డిమాండ్ చేస్తుంది. జై హింద్.
మీ పేరు అది చెప్పండి ఫస్ట్.
సార్, నా పేరు స్వామి అండి. మాది Venkateswara College of Arts and Science. మేము డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాం. మాకు ఫీజు రింబర్స్మెంట్ పడలేకపోవడం వల్ల మేము చాలా ఇబ్బంది చెందుతున్నాం. సో మా పేరెంట్స్ కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఫీజు రింబర్స్మెంట్ ఏదైతే ఉన్నదో అది వేయాల్సినదిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మా కాలేజీ మేనేజ్మెంట్ మాకు అదే మా కాలేజీ మేనేజ్మెంట్ ఇంకా మాకు అప్పటికి లేట్గా టైం ఇస్తుంది. అప్పటికి కూడా మీరు వేయకపోవడంతో మాకు తప్పట్లేదు. ఇంకా మీరు ఇప్పటికైనా సరే మేల్కొని, సో మాకు ఇలాగా వేస్తే ఫీజు రింబర్స్మెంట్ మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మా పేరెంట్స్కి, మాకు కూడా, మా చదువుకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది మీరు గుర్తించాలి.